జగిత్యాల జిల్లా మెట్పల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో రాష్ట్ర Kisan Congress joint coordinator Vakiti Satyam Reddy BJP, BRS పార్టీలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సత్యంరెడ్డి మాట్లాడుతూ ఎంపీగా గెలిస్తే షుగర్ ఫ్యాక్టరీ కట్టిస్తానని వాగ్దానం చేసిన ధర్మపురి అరవింద్ ఇప్పటి వరకు తన హామీ నెరవేర్చలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసింది. అటు బీజేపీ, ఇటు బీఆర్ఎస్ రెండు పార్టీలు రైతులను మోసం చేశాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి షుగర్ ఫ్యాక్టరీలు తెరిపించేందుకు 170 కోట్ల బకాయిలు చెల్లించింది. ఇది వాస్తవం అన్నారు. జిల్లా అధ్యక్ష పదవిలో ఉండి అవగాహన లేకుండా మాట్లాడటం సరికాదని బీజేపీ నేతలను హెచ్చరించారు. కాంగ్రెస్ ఎప్పుడు రైతుల పక్షాన నిలుస్తుంది. త్వరలోనే షుగర్ ఫ్యాక్టరీని తెరిపించి రైతుల కళ్ళలో ఆనందం నింపేలా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది అని స్పష్టం చేశారు. సమావేశంలో మెట్పల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కూన గోవర్ధన్, రాష్ట్ర కాంగ్రెస్ సేవాదళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అందే మారుతి, మల్లాపూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు కొమ్ముల చిన్నారెడ్డి, మాజీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు పాషాతో పాటు కుతుబుద్దీన్ పాషాతో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అఖిలపక్ష సమావేశంలో మాట్లాడిన మాటలు కానీ, వాళ్ళు ఏదైతే ఒక పాంప్లెట్ కొట్టించిండ్రో ఈ పాంప్లెట్లో ఏది కూడా ఒకటి నిజం లేదు. ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ 80-81 నుండి 2001 వరకు గవర్నమెంట్ ఆధీనంలో నడిచింది. నడిచినాక అప్పటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ మన దగ్గర దాము సార్ ఎమ్మెల్యే, కేంద్ర మంత్రిగా విద్యాసాగర్ రావు గారు, వారు ఉన్న హయాంలోనే 49-51% మీద షుగర్ ఫ్యాక్టరీ ప్రైవేట్ పరం చేయడం జరిగింది. ఇంకొకటి వాళ్ళు ఇంకోటి ఏం చెప్పిర్రు, 64,000 కోట్లకు లోన్ తీసుకున్నారు. అది తప్పు, వాళ్ళకి తెలియదు. తెలియక రైతులని అయోమయం చేసుడు కరెక్ట్ కాదు. ఈ షుగర్ ఫ్యాక్టరీని ఎప్పుడైతే ప్రైవేటీకరణ చేద్దామని అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు అప్పుడు ఎన్ఎస్ఎఫ్ పరంగా 4 ఫ్యాక్టరీలు ఉండే, ముత్యంపేట్, ముమ్మోజిపల్లి, బోధన్, మిర్యాలగూడ. మిర్యాలగూడనేమో స్క్రాప్లా తీసేసి ఈ 3 ఫ్యాక్టరీలన్నీ టెండర్ పెడితే గోల్డ్ స్టోన్ అనే కంప్యూటర్ సంస్థకు 54 కోట్లకు టెండర్ అయింది. అయితే మేమందరం అప్పుడు, నేను రైతు షుగర్ ఫ్యాక్టరీ రైతు సంఘం అధ్యక్షునిగా ఉన్నా, అప్పుడే మేము 3 ఫ్యాక్టరీల రైతులం కలిసి అప్పటి మంత్రి కోటగిరి విద్యాధరరావు గారి దగ్గరికి వెళ్ళి ఈ హనుమాన్ జంక్షన్ షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాన్ని గోకరాజు గంగరాజు గారు పర్ఫెక్ట్గా నడుపుతున్నారు, ఈ గోల్డ్ స్టోన్ కంపెనీకి వద్దు అని మేము అప్పుడు కూడా ప్రతి ఫ్యాక్టరీ నుంచి ఒక పేపర్ ఇచ్చినాం, అది రికార్డెడ్. దాన్ని చూపించి చంద్రబాబు నాయుడు గారు గంగరాజును పిలిచి 64 కోట్లకు పెంచి గంగరాజుకు షుగర్ ఫ్యాక్టరీని అప్పచెప్పడం జరిగింది. తప్పెక్కడ జరిగింది? అప్పటి నుండి 2014 వరకు షుగర్ ఫ్యాక్టరీ బ్రహ్మాండంగా నడిపిండు, రైతులను కూడా షుగర్ పెట్టినాం, కేన్ పెట్టినాం.
మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ ఇప్పుడు వచ్చి దీన్ని హైజాక్ చేస్తామంటే మేము ఊరుకునే పరిస్థితిలో లేము. అది నిన్న జీవన్ రెడ్డి గారు కూడా స్పష్టంగా చెప్పినాం, అందుకే తను రాలేరు. ఇది నిజం. రెండవది, ఇక్కడ ఒక బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ యాదగిరి బాబు ఒకటి, అందరూ మీరంతా అది శ్రీధర్ బాబు కమిటీ కాదు, కాలయాపన కమిటీ. అసలు నీకు ఏం తెలుసు షుగర్ ఫ్యాక్టరీ గురించి? షుగర్ ఫ్యాక్టరీ గురించి మీకు ఏం తెలుసు? మీ మోడీ గారికి ఏం తెలుసు? నల్ల చట్టాలని అమలు చేస్తే మేము పోరాటం చేసినాం, జైలు పాలైంది. అప్పుడు మీరు ఏం పెట్టుకున్నారు? మోడీకి మేము సపోర్టు, భారత్ మాతకి. సరే, మేము కూడా భారతీయులం పెట్టుకొని ఏం చేసిర్రు? జాతి క్షమాపణ ఎవరు చెప్పిర్రు? రైతు క్షమాపణ ఎవరు చెప్పిర్రు? మోడీ చెప్పిండు. మోడీ అట్లాంటి వాడే రైతుల పట్ల కరెక్ట్ లేడు. రెండవది, మీరు పసుపు బోర్డు తెచ్చినాం తెచ్చినాం అంటారు, మేము కూడా స్వాగతించినాం. పసుపు బోర్డుకు ఆఫీస్ లేదు మీకు. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉండి ఈ ఏదైతే ఈయన మాకు పసుపు బోర్డు ఆఫీస్ కావాలంటే గౌరవ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సీఎం గారు చెప్పగానే ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం మీకు అప్పచెప్పుడు జరిగింది. అది మా చిత్తశుద్ధి. చెర్నాకోలు యాత్ర చేయించిన మేము అప్పుడు 2014లో ఇది ధర్మపురి అరవింద్ గారితో అదానికి కర్త కర్మ క్రియ అంతా ఇక్కడ రైతులు ఒకసారి వీడియోలు ఇస్తాం చూడు. అప్పుడు యాదగిరి బాబు ఏడున్నాడు మాట. కమ్యూనిస్ట్ పార్టీ పాల్గొనలేదంటాడు. కమ్యూనిస్టులు మాత్రం జైలుకి వచ్చినవి కూడా ఉంది. ఇక్కడ చెన్న విశ్వనాథ్ కోరుట్ల ఆయన మాత్రం పాదయాత్రలో కూడా ఉన్నాడు. నువ్వెక్కడ ఉన్నావు? నువ్వు మాట్లాడే ముందు నువ్వు వాస్తవం తెలుసుకొని మాట్లాడాలి. మేము ఎప్పుడు కూడా ధర్మపురి అరవింద్ని కానీ ఇంకో మీ బీజేపీని కానీ మేము వ్యక్తిగతంగా అనలేము. రైతులకు జరుగుతున్న అన్యాయం మీదనే మేము ప్రశ్నించినాం, రైతుల కోసమే మాట్లాడినాం. ఇవాళ నువ్వు ఉత్తర కమిటీ, కాలయాపన కమిటీ నాకు రాసిస్తే మేము నడుపుతామంటే రాసిస్తాం, మా రైతుల ముంగల నువ్వు మీ ఎంపీ గారిని తీసుకొని రా. అవుతుందా సాధ్యం? ఆయన ఎంపీ అరవింద్కి తెలియదా ఇది ఎవరితోనైతే? మేము పసుపు బోర్డు మేము ఇస్తామని అన్నామా? అది మా చేతిలో లేని పని. షుగర్ ఫ్యాక్టరీ అనేది రాష్ట్ర ప్రభుత్వం అంశం. నువ్వు కడుపు నొప్పికి నువ్వు డాక్టరు, నీ కడుపు నొప్పి నీ దగ్గరకు వస్తే తలనొప్పి గోలిస్తావా? అందుకే బీజేపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, కొంచెం తెలిసిన వాళ్ళతో మాట్లాడి, తెలియని వాళ్ళతో మాట్లాడించి మీ పరువు తీసుకోకుండా. శ్రీధర్ బాబు గారు దీని మీద చిత్తశుద్ధితో ఉన్నాడు. పక్కా షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్. ఒకవేళ స్టార్ట్ కాని రోజు ఒక రైతు నాయకునిగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చెప్తున్నా, దానికి ఎంత వ్యతిరేకమైతే అంత అవుతుంది, అది నిజం.
ఇక్కడ అందరు ఈ షుగర్ ఫ్యాక్టరీ విషయం వాడుకొని ఎలక్షన్ల లబ్ధి పొందుతారు తప్ప ఎవరికి చిత్తశుద్ధి ఉందా? మేము గత 10 సంవత్సరాల నుంచి కవిత వచ్చిన అరెస్ట్, హరీష్ రావు వచ్చిన అరెస్టు, కేటీఆర్ వచ్చిన అరెస్టు. ఆయన మా అధ్యక్షుడు కేటీఆర్ మీద చెప్పేసినట్టు మీ అందరికీ తెలుసు. ఆయన ఇంట్లో ఫంక్షన్ ఉంటే వాటికి మేము అందరం ఉన్నాం కదా. ప్రతి మీరు ఏ ఏ ఉద్యమంలోనే చూడు, మేము ఏదో ఫోటోల కోసం కాదు కదా, మా ఊర్లో షుగర్ ఫ్యాక్టరీ నడవాలా, మన ప్రాంతంలో నడవాలా. నీకు షుగర్ ఫ్యాక్టరీ గురించి చాలామందికి తెలియదు ఏం విషయం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా మన రైతులంతా 50 నుంచి 60 టన్నులు తీసే రైతు లేడు. ఎక్కడని 25-30, మనది 40 రాసింది గవర్నమెంట్, అలా 25 రాసింది. అంటే మన దగ్గర ఎంత రైతులకు మన దగ్గర ఫ్యాక్టరీ బంద్ ఉన్నా దాని మీద ఉన్న మమకారాన్ని చంపుకోక కామారెడ్డి పంపిస్తున్నారు. 1500 ఎకరాలు ఉంది ఇప్పుడు మన దగ్గర. ఇంకా 8500 ఎకరాలు ఎట్లా చేయాలనే దాని మీద ఈ 2-3 రోజులలో మాకు జీవన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు ఒక కమిటీని పంపిస్తున్నారు. వాళ్ళ ముందర నిజమైన చెరుకు రైతులను కూర్చుండబెట్టి వాళ్ళతో మాట్లాడించి షుగర్ ఫ్యాక్టరీని ఎట్లా తెరవాలనే దాని మీద మేము కార్యాచరణ చేయదలుచుకున్నాం. అంతే తప్పితే రౌండ్ టేబుల్ సమావేశము
ఇదంతా ఎన్నికల స్టంట్ అంటున్నారు కదా.
కార్యరూపం చేసి ఒక కమిటీ వేసి ఈ ఫ్యాక్టరీ తెరుస్తున్నది అనే టైంలో మమ్మల్ని హైజాక్ చేద్దామని ఎలక్షన్లా నిజంగా నువ్వు చెరుకు రైతుల కోసం కొట్లాడితే నీ కోట్లు ఎత్తారు.
ఇప్పుడు యంత్రాలన్నీ చెడిపోయినాయి.
కోట్ల.
నా పరిస్థితి ఉంది కదా.
అవును, శ్రీధర్ బాబు గారు ఏం చెప్పారంటే, మొన్న మేము ఏదైతే ఇక్కడ మన దగ్గర 1500 ఎకరాల చెరుకు ఉందో, ఇది కామారెడ్డి పంపిస్తే ఒక ఎకరానికి 380 నుంచి 400 చిల్లర రూపాయలు ట్రాన్స్పోర్ట్ మనకు ఎక్కువ ఖర్చు వస్తుంది ఈ ప్రాంత రైతులకు. అవన్నీ ఇవ్వాలని చెప్పానంటే దానికి సానుకూలంగా స్పందించిండ్రు. మీరు 10,000 ఎకరాలు చేస్తే గంగరాజు కాకుండా ఇంకో ప్రైవేట్ వాళ్ళని ఎవరినైనా తీసుకొచ్చి, లేదంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ని వేసి గవర్నమెంట్ అన్న నడుపుతుంది. ఇప్పుడు మాకు తప్పించుకునే ఉంటే ఆలోచన ఉంటే, ఇప్పుడు ఒక్క బోధనలోనే మాకు సెంటర్ సిటీలో 100 ఎకరాలు ఉంది. అట్లా 10 ఎకరాలు 20 ఎకరాలు అమ్మితేనే ఈ బకాయిలన్నీ ముట్టిపోతాయి. మేము తప్పించుకోవాలనుకుంటాం. ఇది రాహుల్ గాంధీ గారి నోట్ల నుంచి వచ్చిన మాట, కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నది. దీని మీద జీవన్ రెడ్డి గారు మొదటి నుంచి గత 10 సంవత్సరాల నుంచి మేము ఎన్నిసార్లు అరెస్ట్ అయినా మా ఉద్యమాలకు కానీ అరెస్ట్ అయినా కానీ మా వెన్నంటున్నాడు. ఆయన పూర్తి ఫ్యాక్టరీ మీద పూర్తి అవగాహన ఉంది. అందుకే రేవంత్ రెడ్డిని, శ్రీధర్ బాబుని మెప్పించి ఇవాళ ఈ నిధులు ఇప్పించిండు. రేపు రాబోయే రోజులలో ఫ్యాక్టరీ స్టార్ట్ చేసడానికి కూడా తనే ముందు ఉంటాడని మేము గర్వంగా చెప్పాము.